హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో vinayaka chavithi రోజున మనకు అవసరమయ్యే సామాగ్రి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ముఖ్యంగా ఏంటంటే vinayaka chavithi అనగానే చాలామందికి గుర్తొచ్చేది వినాయకునికి సంబంధించి ప్రసాదం, అదేవిధంగా వినాయకుని విగ్రహం అయితే అదే గుర్తొస్తుంది. బట్ పూజకు సంబంధించి అదేవిధంగా ఇంటి అలంకరణకు సంబంధించి ఎలాంటి సామాగ్రి కావాలో ఈ వీడియోలో అయితే మీకు క్లుప్తంగా వివరంగా పూర్తిగా అయితే చూడండి, చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ vinayaka chavithi పూజకు అవసరమయ్యే సామాగ్రి గురించి అయితే ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడి అలంకరణకు ఖచ్చితంగా వినాయకుడి విగ్రహం అయితే ఉండాలి. అది కూడా మట్టి విగ్రహం ఉంటే బాగుంటుంది. చాలామంది ఏం చేస్తారంటే బయట మార్కెట్లో కలర్ వేసిన విగ్రహాలు అయితే వాడుతుంటారు. అవి ప్రకృతికి కానీ నీటిలో ఉన్న జీవులకు కానీ ప్రమాదం అన్నమాట. అందుకోసమే మీరు మట్టి విగ్రహం అయితే వాడండి. అదేవిధంగా పసుపు కుంకుమ అయితే ఖచ్చితంగా అయితే కావాలి. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే చందనం, గంధం కూడా కావాలి. ఇంకో విషయం ఏంటంటే పసుపు కలిపిన అక్షంతలు ఏవైతే ఉంటాయో అవి కూడా ఖచ్చితంగా అయితే అవసరము. అవి ఖచ్చితంగా మనకు దేవుని దగ్గరికి అయితే ఖచ్చితంగా అయితే యూజ్ చేస్తారనమాట. మీరైతే ఖచ్చితంగా అయితే అవే వాడండి. పువ్వులు కూడా మీరు ఐదు రకాల పువ్వులు అయితే తీసుకోండి. ఒకవేళ వీలు ఖచ్చితంగా పువ్వులు అయితే దొరుకుతాయి, ఐదు ఆరు రకాల పువ్వులు అయితే తీసుకోండి మీరు. అదేవిధంగా పండ్లు కూడా ఐదు ఆరు రకాల పండ్లు అయితే తీసుకోండి. అదేవిధంగా తులసి ఆకులు ఖచ్చితంగా కావాలన్నమాట. తులసి ఆకులు ఖచ్చితంగా కావాలి. అదేవిధంగా దర్భ అంటారు కొంతమంది, కొంతమంది దుర్వా అంటారు, కొంతమంది దర్భ అంటారు. మనమేమో తెలంగాణలో ఏమో గడ్డి అంటాం. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క భాషలో మాట్లాడతారు కాబట్టి దుర్వా అన్న దర్భ అన్న గడ్డి అన్న కూడా ఇది ఒకటే. ఇది మెయిన్ ఖచ్చితంగా అయితే కావాలి. అదేవిధంగా ఈ గడ్డి అనేది కూడా చిన్న చిన్నగా ఇరవై ఒకటి చుట్టలు చుట్టాలన్నమాట. చిన్న చిన్నగా ఒక్కొక్కటి ఇరవై ఒకటి కట్టలు అయితే చేయాలన్నమాట చిన్న చిన్నగా. అదేవిధంగా వేపాకులు అయితే కావాలి. ఇవి తలుపుల అలంకరణకు, అదేవిధంగా మామిడాకులు కూడా కావాలి. అవి కూడా తలుపుల అలంకరణకు అయితే ఖచ్చితంగా అయితే అవసరం అన్నమాట. ఒకవేళ మీరు విగ్రహం కానీ ఇంటి దగ్గర పెట్టారనుకోండి, ఖచ్చితంగా ఈ వేపాకులు, మామిడి ఆకులు ఇవన్నీ కూడా అవసరము. అదేవిధంగా దీపం, ఆరతి, ధూపానికి కూడా ఏమేమి కావాలో ఇప్పుడైతే చెప్తాను, పూర్తిగా అయితే చూడండి. నెయ్యి లేదా నూనె దీపాలు అయితే కావాలన్నమాట. అదేవిధంగా బత్తులు, ధూపం, అగరబత్తి, కర్పూరం అయితే ఇవైతే ఖచ్చితంగా మనము దీపం ధూపానికి అయితే ఖచ్చితంగా అయితే కావాలి. ఇప్పుడు మనం దేవునికి నైవేద్యం పెట్టాలి కదా, నైవేద్యానికి ఏమేమి పెట్టాలో ఇప్పుడు చెప్తాను వినండి.
ఉండ్రాలు, ఈ ఉండ్రాలు అనేవి మనము మెయిన్గా ఏంటంటే గణపతి అంటే వినాయక చవితి రోజునే చేస్తాం కాబట్టి ఇవి చాలామందికి అయితే ఇష్టం అనమాట. ఈ ఉండ్రాలు అనేవి చాలామంది అయితే తింటారు ఈ ఉండ్రాలు. అదేవిధంగా మీకు వీలైతే చక్కెర పొంగలి, పెరుగన్నం, పాయాసం, పులిహోర ఇవి కూడా చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా కుడుములు, కుడుములు కూడా ఈ వినాయక చవితి రోజునైతే ఖచ్చితంగా అయితే పెడుతూ పెడతారనమాట. అదేవిధంగా నెక్స్ట్ చక్కెర, నెయ్యి, నారింజ, మామిడి మొదలైన పండ్లు కూడా మనమైతే పెట్టవచ్చు అనమాట. అదేవిధంగా వేరుశనగలు, శనగపప్పు, నువ్వులు ప్రసాదం కోసం అనమాట ఇవన్నీ కూడా. అదేవిధంగా రవ్వ కూడా మనం ప్రసాదం కోసం అయితే వాడతాం. అది అరటి పండ్లు, యాపిళ్ళు ఇవన్నీ కూడా మనం ప్రసాదంలో కలపడానికి అయితే వాడతాం అన్నమాట. అదేవిధంగా తాంబూలాలకు ఏమేమి వాడాలని ఇప్పుడైతే చెప్తాను. తమలపాకులు అయితే ఖచ్చితంగా అయితే వాడాలి. వక్కలు, సోంపు, ఎలాచీలు అవి కూడా కావాలి. గాజులు, కుంకుమ బొట్టు మహిళలకు పంచేందుకు అనమాట. అయితే కొంతమంది ఏం చేస్తారంటే ఈ పండుగ రోజు కూడా కొంతమందికి పసుపు కుంకుమ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అది మీ ఇష్టం అన్నమాట, మీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మనకు పూజకు అవసరమైన ఏమేమి కావాలో చూపిస్తాం. ganesh chaturthi వ్రత కథ పుస్తకం కావాలి. తమలపాకులు ఓ ఇరవై ఒకటి తమలపాకులు అయితే ఖచ్చితంగా కావాలన్నమాట. ఇవి గణపతి అంటే గణపతి పూజకు అవసరమయ్యేవి, ఇంటి అలంకరణకు అవసరమయ్యేవి, పూజకు అవసరమయ్యేవి, నైవేద్యంగా అవసరమయ్యేవి అన్నీ కూడా ఈ ఒకటి వీడియోలో కవర్ అయితే చేయడం అయితే జరిగింది. Thank you, thank you for watching this video. Thank you.